అందరికీ నమస్తే మాస్టర్స్. మనం ఈరోజు స్వాధ్యాయంలో భాగంగా TORKAM SARAYDARIAN గారు రచించిన IRRITATION బుక్లోని జ్ఞానం గురించి తెలుసుకోబోతున్నాము. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, వంశీ మాస్టర్ గారికి, ప్రవీణ మేడం గారికి నా ఆత్మ ప్రణామాలు. ఈ బుక్ రచయిత అయిన టార్కమ్ గారికి నా ఆత్మ ప్రణామాలు. చాప్టర్ వన్ కంటిన్యూయేషన్ చేయబోతున్నాము, పార్ట్ సిక్స్. చిరాకు పెంపొందించిన వ్యక్తి మనం పంపే ఆలోచనలు స్వీకరించలేకపోవడమే కాక స్పర్శను కూడా గ్రహించలేకపోతాడని మౌర్య మాస్టర్ అంటారు. పదహారు. చిరాకు తెప్పించే మరో ముఖ్య అంశము గాఢ శబ్దం. విమానం కానీ మరే యంత్రం నుంచి కానీ వచ్చే శబ్దం నరాలకు ఇబ్బంది కలిగించి, చికాకు పుట్టించి తీవ్ర ప్రమాదానికి దారితీస్తుంది. ఎక్కువ శబ్దాలు ఉండే ప్రదేశంలో జీవించే వ్యక్తులు అనేక మానసిక సమస్యలు, నేరాలు, విడాకులు, ఇంకా ఆత్మహత్యలకు లోనవుతారు. శబ్దం ఆధ్యాత్మిక ముద్రలు లేదా ప్రోత్సాహాల ప్రవాహంలో నిరోధాన్ని సృష్టిస్తుంది. ఒక వ్యక్తి పూర్తి చిరాకుతో నిండి ప్రమాదానికి చేరువలో ఉన్నప్పుడు ఉన్నత భావాలను గ్రహించలేడు. సమూహాలు, రాష్ట్రాలు లేదా దేశాలకు నాయకత్వం వహించేవారు అత్యంత తక్కువ శబ్దాలు ఉండే ప్రదేశాలలో నివసించాలి అని బోధన సూచిస్తుంది. శబ్ద కాలుష్యం తగ్గితే దేశాల ఆరోగ్యం మెరుగుపడి ఆ నాయకుల స్పష్టత అనేక విధాలుగా పెంపొందుతుంది. జాతుల పరి పరిణామానికి నాయకత్వం వహించిన ప్రాచీన బోధకులు ఎడారులు, గుహలు, పర్వతాలలో నివసించేవారు. ప్రకృతిలో మౌనం తీసుకున్న నిర్ణయాలు మౌనంలో తీసుకున్న నిర్ణయాలు ప్రణా ప్రణాళికలకు మహత్తర దివ్య ప్రోత్సాహం ఉంటుంది. మహాత్ముల ప్రణాళికలలోని ఒక అంశం శబ్దాన్ని తగ్గించడం. శబ్దం మనస్సుపై విచ్ఛిన్న ప్రభావం చూపుతుంది. వక్రీకరించబడిన శక్తి, వాసన, స్వేదాల ద్వారా మన శరీరంలో చిరాకు అలలగా అలలలాగా వ్యక్తీకరించబడుతుంది. అది మన చుట్టూ ఒక వలయాన్ని నిర్మిస్తుంది. ఆ వలయం కాంతి వివేకాలు మనను చేరకుండా మన హృదయం, మనస్సులు వాటిని నమోదు చెయ్యకుండా నిరోధిస్తుంది.
సచేతనమైన మణిపూరక చక్రం ఆ కాంతి తరంగాలను గ్రహించి తీవ్ర చిరాకు, ప్రమాదకారకాల వల్ల వాటిని వక్రీకరించి తన శ్రే శ్రేయోపూర్వక ఆలోచనల వల్ల మహాత్ములు సందేశాలుగా అనువదించుకుంటుంది. అయితే మణిపూరకంలో పోగు చేయబడిన ఈ సందేశ తరంగాల వలన మణిపూరకం అసాధారణంగా విస్తరించి ఛాతీ కింది భాగాలు గ్రహించగలిగిన దానికంటే ఎక్కువ శక్తిని విడుదల చేస్తుంది. ప్రమాదకారకంలో జతకూడిన ఈ శక్తి వ్యక్తిలోని ఛాతీ కింది భాగాలన్నింటి లోపల సమస్యలకు దారితీస్తుంది. ఓకే ఫ్రెండ్స్, రేపు మళ్ళీ కలుసుకుందాము. Thank you. Madhavi.